అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక కామెంట్ చేశారు. ఏంటంటే, మా అల్లుడు అల్లు అర్జున్కి జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు వచ్చింది, ఇంతవరకు ఎవరు సాధించలేనటువంటి గొప్ప విజయాన్ని సాధించారు. ఆ ప్రభుత్వమే గుర్తించి ఉత్తమ నటుడు అవార్డు, జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ కామెంట్స్ చేయకుండా ఉంటే బాగుండేది. ఒకవేళ కామెంట్స్ చేసినా ఆ కామెంట్స్ జనరల్గా చేశాను కానీ అల్లు అర్జున్ ఉద్దేశించి కాదు అనే వివరణ ఇస్తే సరిపోయేది అని మాట్లాడుతున్నారు ఆయన. అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య అడవులు నరికేటువంటి వాళ్ళని హీరోలుగా చూపించి సినిమాలు తీస్తున్నారు. గత 40-50 సంవత్సరాల క్రితం అయితే అడవులను కాపాడే వాళ్ళని హీరోలుగా చూపించేవాళ్ళు అని ఆయన అటవీ శాఖ పైన సమీక్షలోనో లేకపోతే కర్ణాటకలో అక్కడ మంత్రులతో వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ ప్రెస్ మీట్లో యథాలాపంగా కొన్ని కామెంట్స్ చేశారు. దానిపైన వివరణ ఇవ్వాలని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి కోరుతున్నారు. గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నట్టు అసలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన దానికి మీకు సంబంధం ఏంటి? పుష్ప 2 సినిమా ఒక్కటే ఉందా స్మగ్లర్లకు సంబంధించి? ఎన్ని సినిమాలు వచ్చినాయి? ఎవరు భుజాలు తడుముకోకుండా మీరు ఒక్కళ్ళు ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? కేజీఎఫ్ మూవీ ఉంది, అది కూడా స్మగ్లర్లకు సంబంధించిందే కదా. అది కూడా ఖనిజ సంపదను ఏదో దోచేటువంటి కంటెంట్ ఉంది కదా దాంట్లో. అడవి సంపదను దోచేసేటువంటి అనేక రకాల సినిమాలు వచ్చినాయి కదా. ఆ సినిమాల్లో చాలామంది హీరోలుగా చేశారు కదా. దానిపైన పవన్ కళ్యాణ్ గారు వివరణ ఇవ్వటం ఏంటి? ఆయన అటవీ శాఖ మంత్రి, అటవీ శాఖలో అటవీ సంపదని దోచుకెళ్తున్నారు, దోపిడీకి గురవుతున్నాయని ఆయన మాట్లాడారు. ఆయన ఆ సందర్భంలో కామెంట్ చేశారు. ఒక బాధ్యత కలిగిన మంత్రిగా అటవీ సంపద ఇలా వెళ్ళిపోతుంది, అటవీ సంపదని దొంగలు దోచుకుంటున్నారు, 3 రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది, 3 రాష్ట్రాలు కూడా ఒక విజిలెన్స్ని ఏర్పాటు చేసుకోవాలా, ఒక అబ్జర్వేషను ఉండాలి వీటిపైన. అటవీ సంపద రెడ్ శాండిల్ వుడ్ చాలా ఖరీదైంది, దేశాలు దాటిపోతుంది, దాన్ని కాపాడుకోవాల్సిన మనకు బాధ్యత మనకుంది. సినిమా వాళ్ళు కూడా బాధ్యతకి ఇలాంటి వాటిని చూపించబాకండి, అడవులను కాపాడేటువంటి అంశాన్ని ప్రధాన అంశంగా చేసి దాన్ని హీరోలుగా పెట్టండి అని చెప్పారు. తప్పే ఉంది దాంట్లో తప్పే ఉందండి. దానిపైన పవన్ కళ్యాణ్ గారు ఎవరికి వివరణ ఇవ్వాలా, ఎందుకు వివరణ ఇవ్వాలా? చిరంజీవి గారు కూడా కూర్చోబెట్టి మాట్లాడాలని. చిరంజీవి గారికి ఏం పని లేదా? అసలు అల్లు అర్జున్ అనే ఆయన ఎందుకు కెలుక్కుంటున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు? ఆయన ప్రతి సందర్భంలో నేను రాన్ బ్రదర్ అని మొదలుపెట్టాడు. మొన్న ఎన్నికల్లో ఆయన ఎవరో శిల్పా రవిచంద్రారెడ్డి ఎవరో గెలుపు కోసం వెళ్ళాలని చెప్పి అక్కడికి వెళ్ళాడు. వాళ్ళ భార్య తాలూకు బంధువుల తాలూకు స్నేహితులు ఎవరో అని చెప్పి అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఏదో ప్రచారం చేశాడు, అక్కడ ఆయన ఓడిపోయాడు, వాళ్ళ మామ ఓడిపోయాడు. సరే, ఆయన ఇష్టం, నాకు ఇష్టమైతే వస్తా, నాకు నచ్చితేనే వస్తా, నాకు మనసు కనిపిస్తేనే వస్తా అంటే ఏదో మాట్లాడుతున్నాడు ఆయన. జనాలు కూడా అంతే, మెగా అభిమానులు కూడా మనసుకు నచ్చితే సినిమాలు చూస్తారు, నచ్చకపోతే చూడరు. థియేటర్లకు రావటానికి నచ్చితే వస్తారు, నచ్చకపోతే రారు. ఏముంది దాంట్లో? అదేంటంటే ఆయన బేస్ మర్చిపోయి జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా అవార్డు వచ్చిందని చెప్పి తల పొగరెక్కించుకుని ఆయన మాట్లాడేటువంటి మాటల వెనక వీళ్ళంతా ఉన్నట్టు కనబడుతుంది. వాళ్ళ మామగారు, వాళ్ళ భార్య, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళంతా కూడా ఆయనకు ఆ డైరెక్షన్ ఇస్తున్నట్టు కనబడుతుంది. అయినా దానికి తోడు అసలు పవన్ కళ్యాణ్ గారు వివరణ ఇవ్వటం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా, ఒక ఫారెస్ట్ మినిస్టర్గా, ఒక పంచాయతీరాజ్ మినిస్టర్గా ఆ శాఖల సమీక్షల్లో ఆయన రకరకాల సందర్భాల్లో రకరకాలైన అంశాలపైన ఆయన మాట్లాడతారు. ఎవరికి వివరణ ఇవ్వాలి, ఎందుకు వివరణ ఇవ్వాలి, వీళ్ళకి వివరణ ఇవ్వాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ గారికి ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని నేను ఉద్దేశించి మాట్లాడని వీళ్ళు అనుకోవటం ఏంటి? అది యథాలాపంగా ఒక శాఖ మంత్రిగా అడవులను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది, సామాజిక బాధ్యత అది. సినిమా వాళ్ళు, నేను కూడా సినిమాల్లో భాగంగా ఉన్నాను, సినిమా వాళ్ళు కూడా అలా చూపించబాకుండా ఆయన క్లియర్గా చెప్పారు. దాన్ని ప్రత్యేకంగా అల్లు అర్జున్ ఉద్దేశించి ఆయన ఏమని చెప్పాడు? అల్లు అర్జున్ ఉద్దేశించి ఆయన చెప్పుంటే దానికి వివరణ ఇవ్వాలి, అలాంటిదేం లేదు కదా. ఆయన ఇచ్చినటువంటి వివరణ, నేను కూడా సినిమాల్లో భాగమయ్యాను, కాకపోతే సినిమాల్లో ఈ ట్రెండ్ నడుస్తుంది, ఈ ట్రెండ్ సరైనటువంటి ట్రెండ్ కాదు అనేటువంటిది. ప్రజలకు మంచి చేసేటువంటి అంశాల్లో హీరోయిజాన్ని చూపిస్తే బాగుంటుంది, స్మగ్లింగ్ చేసే దాంట్లో లేకపోతే రౌడీజం చేసే దాంట్లో ఇలాంటి వాటిలో హీరోయిజం కనపడకూడదు. అది ప్రజల్ని త్వరగా, సినిమా అనేది ప్రజల్ని బాగా ప్రభావితం చేస్తుంది కాబట్టి ఆ కాన్సెప్ట్ నుంచి బయటపడితే బాగుంటుంది అనే ఉద్దేశం ఆయన వెల్లడి చేశారు. అది ఒక సామాజిక బాధ్యత కలిగిన నాయకుడిగా, ఒక మంత్రిగా, ఒక డిప్యూటీ సీఎంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ అవి. దానికి అది ఆయన మంచి చెప్తే ఎవరికి వివరణ ఇవ్వాలి? ఆయన మంచే కదా చెప్పాడు, చెడు కాదు కదా చెప్పింది. దానిపైన చంద్రశేఖర్ రెడ్డి అని ఆయన కామెంట్స్ చేయటం ఏంటో అంటే వాళ్ళ అల్లుడు ఆయన గొప్ప కావచ్చు, కానీ దానికి పవన్ కళ్యాణ్ గారిని వివరణ ఇవ్వమని కోరటం అయితే మాత్రం విడ్డూరంగా ఉంది.